ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. సో రాజస్థాన్లో ఒక వింత ఘటన వెలుగులోకి వచ్చింది. ఇద్దరు ఖైదీలు, ఇప్పుడు విజువల్స్లో కనిపిస్తున్న ఆవిడ పేరు నేహా సేత్ అండ్ ఆ అబ్బాయి పేరు వచ్చేసి ప్రసాద్. వీళ్ళిద్దరూ కరడుగట్టిన తీవ్రవాదులు లాంటి వాళ్ళే ఒక రకంగా చెప్పాలంటే. ఆ అమ్మాయి నేహా ఏమో ఒక డేటింగ్ యాప్ ద్వారా ఒకరిని ముంచేసి జైలుకి వెళ్ళింది. ఈ ప్రసాద్ అనే వ్యక్తి విషయానికి వస్తే ఈయన ఒకరితో అక్రమ సంబంధం పెట్టుకొని వాళ్ళ భర్తని పిల్లల్ని కూడా చంపేసి జైల్లో ఉన్నాడు. కట్ చేస్తే వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. మళ్ళీ ఈ ప్రభుత్వాలు కూడా అసలు మన న్యాయశాస్త్రాలు ఎలా ఉన్నాయో చూడండి. కోర్టు కూడా ఏం చేసిందంటే వీళ్ళ రిక్వెస్ట్ లెటర్ని యాక్సెప్ట్ చేసి మరి వీళ్ళిద్దరిని పేరోల్ ఇచ్చి, అంటే కరడుగట్టిన తీవ్రవాదులు ఈ ఉంటారు కదా, గోండాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు పేరోల్ ఇచ్చి వాళ్ళని బయట తీసుకొచ్చి సభ్య సమాజంలో ఉంచుతారనమాట కొద్ది రోజుల పాటు, వాళ్ళ అవసరాలు అయ్యేంత వరకు. సో ఇలాంటి నేపథ్యంలో వాళ్ళిద్దరినీ కలిపి ఇప్పుడు పెళ్లి చేసుకోమని కూడా కోర్టు కీలక తీర్పిచ్చింది. వీళ్ళిద్దరూ జైపూర్లోని అల్వాన్ జిల్లాలో ఒక ఒక జైల్లోని వీళ్ళు జైలు శిక్ష అనుభవిస్తున్నారు గత గత కొద్ది రోజులుగా. అయితే సరిగ్గా ఎప్పుడైతే ఒకరోజు అంటే జైల్లో నాన్ వెజ్ పెడతారు కదా, ఆ నాన్ వెజ్ పెట్టిన రోజున ఈ అమ్మాయి నేహా సేత్ ఎవరైతే ఉందో ఈ అబ్బాయి ప్రసాద్కి, నేహా సేత్ వయసు ముప్పై నాలుగేళ్ళు అండ్ ఈ ప్రసాద్ ఏజు ఇరవై తొమ్మిది ఏళ్ళు. ఈ ప్రసాద్ కంట చికెన్ ఇష్టం అని చెప్పి చికెన్ వేసిందంట. కేవలం చికెన్ వేయడంతో వీళ్ళ ఇద్దరి ప్రేమ చిగురించింది. దాని తర్వాత ఇక జైలు కాబట్టి వాళ్ళు ఫిజికల్గా కలిసే ఛాన్స్ లేకపోవచ్చేమో, కానీ దాని తర్వాత ఎలాగైనా సరే ఇతనే నా భాగస్వామి, ఇప్పటిదాకా జరిగింది ఏదో జరిగింది, చేసిన పత్యాపరాలు చేశాను, ఇవన్నీ పక్కన పెట్టేస్తా అని వెళ్ళి జైలు అధికారులతో మాట్లాడి వీళ్ళిద్దరూ కలిసి మేము ప్రేమించుకుంటామని చెప్పి బయటకు వచ్చారు. నిజంగా వీళ్ళిద్దరూ ప్రేమ కోసమే బయటకు వచ్చి పెళ్లి చేసుకుంటున్నారా, లేదా పెరోల్ అనే ఒక నాటకం కోసం వీళ్ళిద్దరూ ప్రేమించాము పెళ్ళి అనే నాటకం ఆడుతున్నారు? సో మీ ఊహకే వదిలేస్తున్నా, మీరేమనుకుంటున్నారు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.